బొంరాస్పేట్ మండల పరిధిలోని ఎనకపల్లి గ్రామానికి చెందిన రవిచారి అనే యువకుడిని స్థానిక ఎస్ఐ రావుఫ్ బొట్టు పెట్టుకున్నందుకు దూషిస్తూ కొట్టిన ఘటన ఆలస్యంగా వెలుగుచూసింది. వివరాల్లోకి వెళితే సోషల్ మీడియాలో పోస్టు పెట్టినందుకు రవిచారి అనే యువకుడిని ఆదివారం పోలీస్ స్టేషన్ కి తన సిబ్బందితో తీసుకొచ్చి బూతులు తిడుతూ అసభ్య పదజాలంతో దూషిస్తూ దాడి చేశాడు. అయితే అంతటితో ఆగకుండా నుదటన బొట్టెందుకు పెట్టుకున్నావని దానిని తీసేయమని చేతి రూమాలతో తీయించాడు. ఆ తర్వాత యువకుడి తరపున వాళ్ళొచ్చి ఉదయం నుంచి సాయంత్రం వరకు ఎందుకు స్టేషన్లో పెట్టుకున్నామని, కేసు చేయకుంటే పంపమని, కేసు చేస్తే స్టేషన్ బెయిల్ ఇవ్వమనడంతో ఎస్ఐ యువకుడిని వదిలిపెట్టాడు. రవిచారి అనే యువకుడు జరిగింది అంతా తన వాళ్లకు, హిందూ సంఘాలకు, బీజేపీ నాయకులకు తెలపడంతో వారు ఆగ్రహించి మంగళవారం మండల కేంద్రంలో గల భూలక్ష్మమ్మ చౌరస్తా నుండి పోలీస్ స్టేషన్ వరకు ర్యాలీగా వెళ్లి స్టేషన్ ముందు ధర్నా నిర్వహించారు. హిందూ మతాన్ని కించపరిచేలా మాట్లాడిన ఎస్ఐ రావుఫ్ ని వెంటనే సస్పెండ్ చేయాలని నిరసనకు దిగారు. ఎస్ఐ డౌన్ డౌన్, జై శ్రీరామ్ అంటూ నినాదాలు చేస్తూ బైఠాయించారు. పరిస్థితి అదుపు తప్పడంతో కొడంగల్ సీఐ శ్రీధర్ రెడ్డి ఘటనా స్థలానికి చేరుకుని సముదాయించే ప్రయత్నం చేశారు. వారు ఎంతకీ వినకపోవడంతో వారి నుంచి ఫిర్యాదు తీసుకుని ఎస్ఐ రావుపై శాఖాపరమైన దర్యాప్తు జరిపి చర్యలు తీసుకుంటామని తెలపడంతో వారు ధర్నాని విరమించారు.
ముస్లింలు పక్కన సార్. నేనేంటంటే పోలీస్ కులం అంతే, హిందువుల ముస్లింల క్రిస్టియన్ల కాదు. సార్ కూడా నేను నిన్న అదే చెప్పిన, సార్ మీరు ఏమున్నా మీకు ఆయన స్టేటస్ పెట్టిండు, మీకు ఇబ్బంది అయింది, అక్కడికి వెళ్ళి ఫోన్లు వచ్చినాయి, మీ లీడర్లు చేసిండు, సార్ కూర్చోబెట్టు, దాని మీద కేసు చేయి, కొట్టే అధికారం కూడా లేదు, ఇష్టం వచ్చినట్లు కొట్టిండు, దాని మీద కూడా చర్యలు తీసుకోవాలని కోరుతున్నాం. ముఖ్యంగా ఏంటంటే అరే నువ్వు బొట్టు పెట్టుకొచ్చినా, బొట్టు ఎందుకు పెట్టుకొచ్చినావు రా అని లంజా కొడుకు అన్నంత వరకు మాట్లాడలేదంట. మళ్ళీ ఇంకో విషయం నాకు నిన్న చెప్పలేరు, ఈ రోజు చెప్తున్నారు, బొట్టు దుడిపించినట్ట ఖర్చుతో. మరి నీవు అంతా ఇది ఉన్నావా లేకపోతే ఇంకేమన్నా ఉన్నావా? తక్షణం ఎంబడి ఎస్ఐని సస్పెండ్ చేయకపోతే మేము ఏడికైనా సిద్ధం ఉన్నాం, ఎస్పీ ఆఫీస్ కూడా ముట్టడిస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. ఇడిచేదే లేదు, ఎస్ఐ ఎంబడి సస్పెండ్ చేయాలి. ఎస్ఐ
లైక్ చేయండి, షేర్ చేయండి. కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఇక్కడ ఉండే ఈ గంట సింబల్ ని క్లిక్ చేయండి. మేము అప్డేట్ చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్స్ మీకు వచ్చేస్తాయి.